హాయ్ అండి, welcome back to our channel Sulabha Vantalu. ఈరోజు మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ తోటకూర పెసరపప్పు ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా ట్రై చేసినట్లయితే ఉట్టి కూర తినేయచ్చండి, అంత బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వన్ కప్ పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి హాఫ్ అన్ అవర్ నీళ్ళలో నానబెట్టాలి. కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఐదు వెల్లుల్లి, కొద్దిగా ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోవాలి. దీంట్లోనే నాలుగు పచ్చిమిర్చి చీలికలు, సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు ఒక స్పూన్ వేసుకోవాలి. కరివేపాకు తరుగు ఆప్షనల్ అండి. ఇది వేగిన తర్వాత ముందుగా మనం తరిగి పెట్టుకున్న తోటకూర, కొద్దిగా పసుపు వేయాలి. తోటకూర ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో తిప్పుతూ మెత్తగా ఉడికించుకోవాలి. మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి తిప్పేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీంట్లో ఎక్స్ట్రా మనం కారం ఏమీ యాడ్ చేయట్లేదండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఆ కారం సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి.